ఏ నలుగురిలో ఒకళ్ళు పక్కాగా గెలుస్తారని మీరు అనుకుంటున్నారో నలుగురు పేర్లు కామెంట్ చేయండి, నా అభిప్రాయం కూడా చెప్తాను. అయితే మోస్ట్ ఇంపార్టెంట్ డిస్క్లైమర్ ఏంటంటే, ఈ అనాలిసిస్కి ముందు బిగ్ బాస్ హౌస్లో ఇవాళ నుంచి వంద రోజులు నడుస్తుంది కదా, పదిహేను వారాల్లో ఇవాళ ఉన్నట్టు పరిస్థితి రేపు ఉండదు. ఇవాళ ఒకళ్ళ మీద మనకున్న అభిప్రాయం రేపు ఉండదు. అట్లా ఎట్లా జడ్జ్ చేస్తావు నువ్వు బ్రో అంటే, అసలు షో పెట్టిందే జడ్జ్ చేయమని. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి బిగ్ బాస్ షో చేసేది అరే మేము మీరు అసలు జీవితంలో మనందరికీ నచ్చే కార్యక్రమం ఏంటంటే మన నిజ జీవితంలో జడ్జి చేయడం అవతలోడిని, ఆడ ఆడైనా మగైనా, ఆడు ఏం పని చేస్తున్నాడైనా ఎలాంటోడైనా ఆడిని జడ్జి చేస్తూ ఉంటాం మనం. ఆ జడ్జిమెంటల్ మెంటాలిటీని ఇద్దరు మనుషులు కొట్టుకుంటూ ఉంటే ఎంజాయ్ చేసే మెంటాలిటీని రెండింటిని కలిపే బిగ్ బాస్ షో ప్లాన్ చేశారు. బిగ్ బ్రదర్ షో అట్లాగే ప్లాన్ చేశారు యాక్చువల్గా. అయితే ఈ జడ్జిమెంట్ అనేది రోజుకు ఒకలా ఉంటుంది. ఇవాళ ఒక మనిషి ఇలా బిహేవ్ చేశాడు అనుకో, రేపు వేరేలా బిహేవ్ చేస్తాడు ఆ మనిషి. సో రేపు దానికి తగ్గట్టుగా జడ్జ్ చేసుకోవాలి. ఇది ఓవరాల్గా కాన్సెప్ట్. అయితే ఇందులో ఇవాల్టి వరకు ఉన్న వాళ్ళలో ఖచ్చితంగా వీళ్ళ నలుగురిలో ఉంటారు విన్నరు అని అనిపించే వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకున్నా. ముందు మిగతా వాళ్ళని మనం బ్యాక్ నుంచి పక్కకు పంపించేసుకుంటూ వద్దాం. ఫస్ట్ సుమన్ శెట్టి. అదే మళ్ళీ చెప్తున్నా, రేపటికల్లా మళ్ళీ సుమన్ శెట్టి వినరేమో నాకు అనిపించవచ్చు, చెప్పలేము. ఇప్పుడు లాస్ట్లో ఉన్నాను నా దృష్టిలో. సో సుమన్ శెట్టిని నేను పక్కగా పక్కకు పంపించేస్తా. ఎందుకు పంపించేస్తా అంటే అంత యాక్టివ్ పర్సన్ లాగా నాకైతే అనిపించట్లేదు. ఈ మధ్యకాలంలో మనకు కూడా యాజ్ ఏ సెలబ్రిటీ తను చాలా దూరం అయిపోయాడు. అంత యాక్టివ్ పర్సన్ అనిపించట్లేదు, డంప్ పర్సన్ లాగా అక్కడక్కడ అమాయకుడిలాగా అనిపిస్తున్నాడు. లేదు నన్ను నన్నే డంబ్ అని ప్రూవ్ చేసి రేపు పొద్దున అతను ఎరగదీయొచ్చు, చెప్పలేము. సో ఉన్న పరిస్థితుల్లో కరెంట్ సిచ్యువేషన్ మాట్లాడుకుంటున్నాం అంతే మనం. సో సుమన్ శెట్టిని పక్కన పెట్టేస్తే ఉన్న వాళ్ళలో ఇంకా ఈజీగా పక్కకి వెళ్ళిపోదగ్గ వ్యక్తి ఎవరయ్యా అంటే సంజనా గర్ల్ అని కనిపిస్తుంది. తను కూడా చాలా డంబ్గా, అంటే అంత లౌక్యం లేని వ్యక్తిగా కనిపిస్తుంది. ఆ తర్వాత సృష్టి వర్మను కూడా నేను పక్కన పెట్టేస్తా, ఎందుకంటే తను మాట్లాడడం కాస్త శృతి మించి ఉంటుంది, కొంచెం వాగుడుకాయ టైప్లో అనిపిస్తుంది. సో పక్కన పెట్టేయచ్చు. రీతు చౌదరి తెలివిగల పిల్ల అయినా కూడా టాస్క్ల విషయంలో కానీ థింగ్స్ని డీల్ చేయడంలో కానీ తెలివిగా ప్రవర్తించలేదేమో ఈ పిల్ల అనే డౌట్ అయితే నాకు డెఫినెట్లీ ఉంది. సో నేను తనని పక్కన పెట్టేస్తున్నా. తర్వాత రాము రాథోడ్. రాము రాథోడ్ చాలా చాలా మంచి పిల్లోడ్లా కనిపిస్తున్నాడు, ఒక కల్మషం లేని తెలంగాణ కుర్రాళ్ళలా కనిపిస్తున్నాడు. బట్ స్టిల్ ఆ అమాయకత్వమే అతన్ని దెబ్బతీసే ఛాన్సెస్ ఉన్నాయి. మంచి ఫ్రెండ్షిప్ చేసుకుని తను ఏదన్నా ఇబ్బంది పడి బొక్క బొర్రలు పడతాడేమో అని అనిపిస్తుంది. సో అతను కూడా నేను పక్కన పెట్టేస్తున్నా. తనూజ గౌడ అని కూడా పక్కన పెడుతున్నా. ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే తనూజ గౌడ ఏంటని అసలు ఇంకా ఓపెన్ అప్ అవ్వాలి, తను ఓపెన్ అప్ అవడానికి కూడా చాలా టైం పడుతుందేమో అనే క్వశ్చన్ నాకు ఉంది. నేను డీమన్ పవన్ నేను పక్కన పెడుతున్నా, ఎందుకంటే డీమన్ పవన్ ఇక్కడ దాకా ఎట్లా వచ్చాడు కూడా నాకు తెలియదు. అతను అంత పాజిటివ్ ఇంపాక్ట్ అతని విషయంలో నాకైతే ఎక్కడ కనిపించలేదు. నేను ప్రియాని కూడా పక్కన పెడుతున్నా. Priya one of my favourite contestant అక్కడ అగ్నిపరీక్షలో. బట్ హౌస్లో తను అంత గొప్పగా పెర్ఫామ్ చేస్తుందని నేను నమ్మట్లేదు. ఎందుకంటే మన దివ్యాతో చాలా దారుణంగా తను ఓడిపోయింది. టాస్క్ల విషయంలో వెనకబడిన వాళ్ళు ముందుకు వెళ్ళే సమస్య లేదు. సో ఖచ్చితంగా దెబ్బతింటది అని అనుకుంటున్నా. తర్వాత ఇమాన్యుయల్ని కూడా నేను పక్కన పెడుతున్నా, ఎందుకంటే ఎంత ఫన్ చేసినా కూడా విషయానికి వచ్చేసరికి దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇమాన్యుయల్ లాంటి వాళ్ళు. సో ఖచ్చితంగా దెబ్బతింటాడు అనుకుంటున్నా. అండ్ ఆశా సైని, ఆశా సైని అందరికంటే ఎక్స్పీరియన్స్డ్. నిజానికి హౌస్లో మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు కాస్త ఏజ్లో పెద్ద ఉన్న వాళ్ళు త్వరగా వెళ్ళిపోతుంటారు బయటికి బిగ్ బాస్ హౌస్లో, మీకు గుర్తుంటే. సో అట్లా జరిగే ఛాన్స్ ఉన్నాయని అనుకుంటున్నాను నేను. అయితే ఈ మిగిలిన వాళ్ళలో హరీష్ కూడా వెళ్ళిపోతాడు హౌస్లోంచి, ఆఖరి వారం వరకు ఉండి ఆఖరి వారంలో బయటికి వెళ్ళిపోతాడు అని నేనైతే డెఫినెట్లీ అనుకుంటున్నాను. మిగిలేది హరీష్ కూడా మిగలొచ్చు, బట్ విన్నర్ మాత్రం ఈ నలుగురిలో ఉంటారు. ఈ నలుగురు ఎవరు అంటే వీళ్ళలో కూడా నేను కింద నుంచి వస్తే దమ్ము శ్రీజ ఖచ్చితంగా దమ్ముంది ప్రూవ్ చేసుకుంది, బట్ లాస్ట్ దాకా నిలబడగలదా ఓటింగ్ అనేది తనకి డౌటే. తర్వాత మర్యాద మనీష్ స్ట్రాంగ్ స్ట్రాటజీలు వేసుకుంటే అభిజిత్ దాకా టాప్ అభిజిత్ లాగా టాప్ దాకా రాగలడు, అందులో డౌటే లేదు. బట్ టాప్కి వచ్చి విన్నర్ అవుతాడా లేదా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. సెకండ్ పొజిషన్లో నేను పవన్ కళ్యాణ్ చూస్తున్నా. అతని కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ, అతనికి బయట జరుగుతున్న పీఆర్ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. హౌస్లో పర్ఫెక్ట్గా టాస్క్లు చేసుకోగలిగాడా Pawan is clear cut winner అవుతాడు. తప్పితే మోస్ట్ మెచ్యూర్డ్ పర్సన్గా అందరితో చాలా చక్కగా ఉండగలిగి అందరినీ ఒక తాటి మీదకి తీసుకురాగలిగిన లీడర్షిప్ క్వాలిటీస్ భరణిలో చాలా క్లియర్గా కనబడుతున్నాయి. భరణి శంకర్లో ఇతనిలో ఒక ఎమోషన్ కనబడుతుంది, ఇతనిలో ఒక పట్టుదల కనబడుతుంది. నాకు బిగ్ బాస్ హౌసే అవసరం లేదు, మా అమ్మే అవసరం అని చెప్పి వెళ్ళిపోయాడు. అట్లాంటి వ్యక్తి హౌస్లో చాలా తెలివిగా ఆడగలడు, అందరితో చాలా చక్కగా మసలుకోగలడని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతున్నా. మరి మీకు ఏ నలుగురిలో విన్నర్ ఉంటాడు అనుకుంటున్నారో ఆ నాలుగు పేర్ల కింద కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.